అభ్యర్థి గుమ్మనూరు జయరామన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఆత్మీయ సభ, అందరూ కూడా ఆత్మీయ సభలు ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వస్తే అదృష్టం అనే సామెతకి ఇది నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పంపించిన ప్రతి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కరడు కట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. నేను ఇరవై ఐదు రోజుల నుంచి చూస్తున్నా, ఈ నియోజకవర్గం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో చూసినా కూడా ఫోన్ చేసే అన్నా మీరు తెలుగుదేశం నాయకులు అన్నా ఏం చేస్తావు, ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ఎమ్మెల్యేకి బాధలు తట్టుకోలేక ఇబ్బంది పడుతూ తటస్థంగా ఉన్నామన్నా, మా కష్టాలు ఎట్లా అనే మాట చెప్పడం నాకు బాధగా అనిపించింది. చాలామంది కేసులతో ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎన్నో అరాచకాలు వాళ్ళ వాళ్ళ ప్లాట్ల కబ్జాలు చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందితో అన్నారు, అన్నా ఈసారి మీరు వచ్చారు కదా, ఖచ్చితంగా మేము పార్టీకి పనిచేసి అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి తోడుగా ఎన్నో రెండు మూడు టర్న్లుగా మా పెద్దన్న జితేంద్ర గౌడ్ అన్న ఫ్యామిలీ ఈ రోజుతోనే సంబంధం కాదు. నేను నక్కంతోటి గ్రామంలో మా మామూలు కూడా ఆయనకు విధేయులుగా పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నాకు ఆ ఫ్యామిలీతో సంబంధాలు ఉంటూ ఆయన సహాయ సహకారాలు కూడా ఈరోజు చెప్పడం కూడా నాకు సంతోషంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఈ తెలుగుదేశం మన పార్టీ నాయకులందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఇప్పుడున్న శాసనసభ్యుడు వెంకట్రామరెడ్డి ఎంతో మంది కూడా ఈ కేసులకి భయపడి తటస్థంగా ఉన్నారు. మీ అందరికీ మాటిస్తున్నా, ఏ ఒక్క కేసు కూడా భయపడద్దండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చెప్తున్నాను.
కేసులు మనము చూసి భయపడాలి కానీ మనం కేసులు చూసి భయపడద్దండి. ఎందుకంటే రేపు రాబోయే ప్రభుత్వం మందే మందే కాబట్టి ఎన్ని కేసులు వచ్చినా మాఫీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఆయన ఏదో నన్ను కర్నూలు జిల్లాకు వచ్చేటప్పుడు ఆయన కర్నూలు జిల్లా నుంచి ఎవరో వస్తారంట, ఎప్పుడో వస్తారంట, వీధికో ఒక రౌడీ చేస్తాడంట అని చెప్పడం జరిగింది. నేను వీధికో రౌడీ అయింటే వెంకటరామరెడ్డికి సూటిగా ప్రశ్న అడుగుతున్నా, రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేశా. అప్పుడు నేను ఒక రౌడీగా, ఒక మీసాలుగా, ఒక ఎంతో ఎంతో ఎన్నికలు ఉంటే ఆ రోజుల్లో నాకు భయపడి రెండు వేలతో ఓడిపోవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో భయం వచ్చింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేలతో గెలిచా. మరి నా సర్వీస్ చేసి నా పైన నిలబడిన వ్యక్తి ఎవరు తెలుసా? కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి కోడల పైన నలభై వేలతో గెలిచా. అంటే ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈ నియోజకవర్గం ప్రతి కుటుంబం, తెలుగుదేశం కుటుంబాలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఒక్కసారి రెండు వేలతో ఓడిపోయిన వ్యక్తి పని చేస్తూ రెండవసారి రెండు వేలతో గెలిచిన తర్వాత నలభై వేలతో గెలిచానంటే ఆ రెండున్నర లక్షల జనాభా వాళ్ళకి ప్రేమ అనురాగం అన్ని పంచింటే నలభై వేలతో గెలిచింటానా, లేదంటే దౌర్జన్యాలు చేసింటే నేను గెలిచింటానని చెప్పేసి ఒక్కసారి ఈ గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈయన ఎన్నో నా పైన అబండాలు వేస్తాడు. మరి నిన్న మొన్న నేను టికెట్ ఎలా తెచ్చుకున్నాననే మాట కూడా కౌంటర్ వేశాడు. గుమ్మనూరు జయరాము నారా చంద్రబాబు నాయుడు గారిని కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకున్నాడు అనే మాట అంటున్నాడు. సరే, మా పెద్ద ఆయన రెండు వేల ఆరులో నేను జడ్పీటీసీ చేశాడు. రెండు వేల తొమ్మిదిలో మన పార్టీ నుంచి తప్పుపోయినా తర్వాత మరి వచ్చా ఆ పెద్ద ఆయన మా నాయన వయసు కాళ్ళు పట్టుకున్నా. మరి నీ సూటిగా వెంకటరామరెడ్డి ఆ ఫ్యామిలీకి ఎల్ల ఏమంటారు, ఎల్లినా ఎల్ల ఎల్లారెడ్డి ఫ్యామిలీకి నేరుగా సూటిగా వెళ్తున్నా. నేనంతా గుంటకల్ టికెట్ ఒకటి తెచ్చుకున్నా. మరి మీరు ఇద్దరు ఐదు అన్నదమ్ములు ఏం పట్టుకొని వచ్చి టికెట్ తెచ్చుకున్నారు అని అడుగుతున్నా. ఏం పట్టుకుని అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు టికెట్ ఇచ్చారని చెప్పేసి నేను వెంకటరామరెడ్డికి నేను అడుగుతున్నా. ఇదేమన్నా మీకు ఇదే అంటే ఒక బీసీ నాయకుడు పట్టుకుంటే కాళ్ళు పట్టుకుంటే తప్ప ఏమయ్యా బీసీ నాయకులు రాజకీయానికి పనికిరానా అంటే మీ నియోజకవర్గంలో నిలబడిన వాళ్ళంతా బీసీలు ఓట్లేస్తేనే, బీసీలు మీకు ఇది భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యేలు.
ఆదోని తీసుకో, మంత్రాలయం తీసుకో, ఎక్కడైనా కూడా బీసీలు భిక్ష పెడితేనే మీరు.